కుమారుడున్నాడు, పరిశుద్ధాత్మ కూడా. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, నీ మహిమను ధరించిన
పరిశుద్ధులు నా కంట పడగానే.
కాబట్టి మీకు ఆ పాట వచ్చని నాకు తెలుసు. కాబట్టి ఇప్పుడు సమీపించరాని తేజస్సులో ఉన్నాడా? ఎవరున్నారు చెప్పండి? ఆయన మాత్రమే. మళ్ళీ ఆయన అంటే ఎవరు? సర్వాధిపతి, పరలోక తండ్రి మాత్రమేగా. తండ్రి ఎక్కడుంటాడో అక్కడ కుమారుడు ఉంటాడు, పరిశుద్ధాత్మ కూడా ఉంటాడు. పరిశుద్ధాత్మ ఎక్కడుంటాడో అక్కడ తండ్రి ఉంటాడు, కుమారుడు కూడా ఉంటాడు. కుమారుడు ఎక్కడుంటాడో అక్కడ తండ్రి ఉంటాడు, పరిశుద్ధాత్మ ఉంటాడు. అట్లెట్లుంటారు సార్ అంటే మరి నీకు కుదరదండి, ఇంకా ఆయన కుదరదయింది కాదయ్యా. అట్లెట్లుంటాడంటే నీకు సాధ్యం కాదని దేవుడికి సాధ్యం కాదని, దేవుడు ఎట్లయినా. కాబట్టి మనల్ని మనం చూసుకొని మనలాగే దేవుడు ఉంటాడనే ఆలోచన తప్పు. మరి అట్లయితే ఆయన స్వరూపమందు ఆయన పోలిక చొప్పున నరుని నిర్మించెను అంటే ఆయన ఎలా ఉన్నాడు? జంతువులాగా, పక్షిలాగా, ఏదో అలాగా లేడు. ఆయన నరస్వరూపం. మన మనుషులు ఎలా ఉంటామో ఆ స్వరూపం. పోలిక అంటే మనం కూడా ప్రాణ, ఆత్మ, దేహము, ప్రాణము, ఆత్మ, శరీరము, మూడు భాగాలు. ఆయన కూడా అట్లా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు ప్రత్యేకమైన వ్యక్తులుగా ఉన్నారు. అంతవరకే. అంతేగాని అచ్చం మనలాగే ఉన్నాడంటే ఆయన సర్వాంతర్యామిగా ఉండలేడు. ఇప్పుడు నువ్వు చిలకలూరుపేటలో తండ్రి సన్నిధిలో ఉన్నావు బ్రదరు. ఎక్కడున్నావు ఈరోజు? మరి మొత్తానికి వచ్చావు, చిలకలూరుపేటకు వచ్చావు, తండ్రి సన్నిధి మందిరంలో ఉన్నావు. ఇప్పుడు గుంటూరులో ఉంటావు నువ్వు? ఉంటావా? హైదరాబాద్లో, అమెరికాలో, పోనీ సింగపూర్లో, స్విట్జర్లాండ్లో, ఆస్ట్రేలియాలో, దుబాయ్లో చూడు ఉంటావేమో, కుదిరితే. ఇక్కడ ఉంటే నువ్వు ఇక్కడ కూర్చుంటే ఆ పక్కన ఉన్న వాష్రూమ్లో కూడా నువ్వు ఉండాది కాదు. స్తోత్రం. అక్కడికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి లేచి వెళ్ళాలి, అప్పుడు ఇక్కడ నువ్వు ఉండవు. కానీ దేవుడికున్న సౌకర్యం ఏంటో తెలుసా? ఇప్పుడు నేను ఎన్ని దేశాల పేర్లు చెప్పానో, ఇంకా అన్ని దేశాలు, అన్ని దేశాలు, అన్ని దేశాలు కాదు, విశ్వములో కోటాను కోట్ల ప్రపంచాలు ఉంటే అన్నిట్లో ఉంటాడు.